హాయ్ అండి, welcome back to Sweet Home. ఈరోజు వీడియో ఏంటంటే సోప్ చేస్తున్నానండి, హోమ్ మేడ్ సోపు. అయితే నేను దీనికోసం అని చెప్పేసి ఆన్లైన్లో సోప్ బేసిక్ తీసుకున్నాను. ఇది ముందుగానే ఏంటో జెల్లీగా ఉంది. సో నేను ఒక వీడియోలో చూసి ఇలాగా చేసేసాను. సర్లే చేసుకుందాం ఇంట్లో మంచిగా సోప్ అనేది ఫేస్ మీద ఉన్న డార్క్ సర్కిల్ పోవడానికి, అలాగే పిగ్మెంటేషన్ అనేది తగ్గడానికి, అలాగే కొంచెం కలర్ ఇంప్రూవ్ అవడానికి మంచిగా ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఆ సోప్ బేస్ తీసుకొని డబల్ మెథడ్ బాయిల్ చేసేసుకోవాలి. ఆ బేస్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం తీసుకున్నాం కదా అవన్నీ కూడా మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసిన అంతా బాగానే ఉంది. తర్వాత మొదలైంది. ఒక 10 అవర్స్ బయట పెట్టినా కూడా అది గట్టిగా అవ్వట్లేదు, జల్లీ జల్లీగానే ఉంటుంది. ఇక చేసేది ఏమీ లేక నేను ఒక క్లెన్జర్ లాగా యూజ్ చేసేసాను, బాటిల్లో వేసేసుకొని. ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి అన్నీ వర్కౌట్ అవ్వవు, చేస్తూ ఉంటే అవుతాయి. సో పోయేది ఏముంది, ఎలా అయినా సరే యూజ్ చేసాం కదా, ఇందుట్లో వాడినవి అన్నీ కూడా మంచివే కాబట్టి ఫేస్కి మంచిగా జరుగుతుందని చెప్పేసి చేశాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.